ముస్లింలంతా చెడ్డవాళ్ళు, హిందువులంతా చెడ్డవాళ్ళు అని ఒకరికొకరు నిందించుకోవడం అనేది ఇప్పుడు పరిపాటి అయిపోయింది. ఎక్కడా ముస్లింలందరూ చెడ్డవాళ్ళుగా ఉండరు, ఎక్కడా ముస్లింలందరూ చెడ్డవాళ్ళుగా ఉండరు. వారికొక దేవుడు ఉంటాడు, మనకొక దేవుడు ఉంటాడు. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి సమాజం వారిది. కాకపోతే పాలకులు మన మధ్యలో వారి స్వార్థం కోసం మన ఇద్దరి మతాల మధ్య, మన ఇద్దరి దేవుళ్ళ మధ్య పెట్టే తీవ్ర వైరుధ్యాల వల్ల మనం బలైపోతూ ఉంటే కూడా ఎవరు మెజారిటీగా ఉంటే వారు మాది బలం అనుకుంటూ, మైనారిటీగా ఉన్నవాళ్ళు భయభయంగా బతుకుతూ, వాళ్ళు ఒక్కసారిగా అవకాశం ఇస్తే పెను ఉస్ఫోటనంగా బయలుదేరుతూ ఉగ్రవాదులుగా తయారవుతున్నారు. ఇలాంటి వ్యవహారాన్ని ఖండించాలంటే పరిపాలన అంటే ప్రభుత్వము, అంటే యంత్రాంగము, వీరంతా కూడా ఆ రోజుల్లో మనకు సినిమాలో సినిమా స్టార్ట్ కాకముందు వార్రీళ్ళనే వేసేవాళ్ళు. అట్టా చోట యుద్ధ సన్నివేశాల గురించి, ఆరోగ్యాలకు సంబంధించి, కుటుంబ నియంత్రణ గురించి వేస్తుండేవాళ్ళు కదా. ఆ విధంగా ఇప్పుడు అలాంటి చోట ట్రైలర్స్ లాగా చిన్న యాడ్ ఫిలిమ్స్ వీటి మీద చైతన్యం తెచ్చే పరిస్థితిని కల్పించేటట్టుగా వేయకపోతే రాను రాను పౌరులు, యువత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలే నిజమనుకునే ప్రమాదం అయితే చాలా ఉంది.